మన భాష తెలుగు భాష, ఎన్నో యాసలున్న తెలుగు భాష, భాషలలో బేసైనది మన తెలుగు భాష. భాష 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 తెలుగు భాష, తేనెలూరు మన భాష తెలుగు భాష. నన్నయ్య భారతాన్ని తెలుగులో రాసినాడు, ఎర్రన్న తిక్కన్నలు నన్నయ్యను అనుసరించినారు. భారతాన్ని పూర్తిగా మించినారు, భావితరాలకు ఓ మంచి కావ్యాన్ని తెలుగులో అందించినారు. భాష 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 తెలుగు భాష, తేనెలూరు మన భాష తెలుగు భాష. ఆంధ్రభోజుడన్నాడు ఆనాడు మన భాషను దేశ భాషలందు తెలుగు భాష లెస్సయని. తెలుగు కవులనెందరినో పోషించినాడు, తెలుగు భాష అభివృద్ధికే పాటుపడినాడు. భాష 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 తెలుగు భాష, తేనెలూరు మన భాష తెలుగు భాష. ఇటాలియన్ ఆఫ్ the east అని మన భాషను అన్నారు. ఇంగిలీషు వాడైన సిపి బ్రౌను గారు తెలుగు భాష నేర్చుకొని తెలుగులో నిఘంటువే రాసినాడు. తెలుగు భాషపై తనకున్న మక్కువనే చాటినాడు. భాష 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 తెలుగు భాష, తేనెలూరు మన భాష తెలుగు భాష. ఎన్నో యాసలున్న తెలుగు భాష, భాషలలో భేసైనది మన తెలుగు భాష. భాష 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 తెలుగు భాష, తేనెలూరు మన భాష తెలుగు భాష, మన అమ్మ భాష.